హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి అచ్యుతాపురం మార్కెట్కి అయితే వెళ్తున్నాం. మొన్న అయితే బలిఘట్టం మార్కెట్ వీడియో చేసాం, కానీ నాకు అసలు నచ్చలేదు ఆ రోజు ఆ వీడియో. ఎందుకంటే చాలా రేట్లు కూడా చాలా ఎక్కువగా చెప్పేవారు, జనాల నుంచి రెస్పాన్స్ కూడా చాలా బాగోలేదు. కాకపోతే చాలా రోజుల నుంచి బలిఘట్టం మార్కెట్ వీడియో చేయకపోవడం వల్ల ఆ రోజు వెళ్ళాను, కానీ నాకు నెక్స్ట్ టైం అయితే పెద్దగా వెళ్ళాలని ఫీలింగ్ అయితే పోయింది. ఈరోజు అచ్యుతాపురం వస్తున్నాం, చూద్దాం ఎక్కడ రేట్లు ఎలా ఉన్నాయో.
ప్యూర్ హెచ్ఎఫ్ అండి. ఆవు రేటు అడిగి తెలుసుకుందాం. తమ్ముడు మీదేనా? మీదేనా? ఎంత చెప్తున్నారు రేటు? అన్నా యూట్యూబ్ కోసం చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి.
చెప్పండి.
ఎంత చెప్తున్నారు రేటు?
తొంభై వేలు చెప్తున్నాను.
తొంభై వేలు చెప్తున్నారా? ఇది తొంభై ఐదు వేలా? ఎన్నో లాక్టేషన్ ఇది?
మూడు లక్షలు.
థర్డ్ లాక్టేషనా? ముందు లాక్టేషన్లో ఏమాత్రం పాలు అయ్యేది? పది పది. ముందు లాక్టేషన్ రెండో ఈతలు అయితే పది పది మిల్క్ అయ్యేది అంటండి. ఇప్పుడు మూడో లాక్టేషన్ అంట. అన్న మీ కాంటాక్ట్ నెంబర్ చెప్పగలరా? Eight zero nine six nine six zero four one nine.
Nine six nine six zero four one nine.
ఈ అన్న దగ్గర అయితే ఈ ఆవు ఉందండి. అవతలది వైట్ కూడా ప్యూర్ హెచ్ఎఫ్ అది కూడా ఉంది. ఎవరికైనా కావాలంటే ఈ రెండు ఆవులు ఆయన దగ్గర ఉంటాయి. ఎవరైనా కావాలంటే మాత్రం ఆయన నెంబర్ కాల్ చేసి తీసుకోవచ్చు. ఆవు అయితే చాలా బాగుంది. ఆయన అన్న మిల్క్ అయితే అవ్వచ్చు. ఇంకా ఎంత టైం ఉందన్న వేయడానికి? ఇంకొక one week time. Okay, thank you brother. ఏమాత్రం చెప్తున్నా ఆవుని? డెబ్బై ఐదు వేల? ఆవుని డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. అమ్మా నరుతుంది ఇది, ఆకలేసేస్తున్నట్టుంది. చాలా పెద్ద ఆవు, గడ్డ మీద మచ్చలు ఉంది. అన్నా ఈ ఆవు ఎవరిది చెప్పరా? ఎంత అవుతుంది? ఎంత చెప్తున్నారు కాస్ట్? కాస్ట్ ఎంత చెప్తున్నారు? రేట్ ఎంత చెప్తున్నారు? తొంభై తొంభైనా? తొంభై వేలుగా చెప్తున్నా. ఎన్నో లాక్టేషన్ అన్న? ఎన్నో లాక్టేషన్? ఎన్నో ఈత? రెండో ఈత. ముందేమా ముందేతలు ఏమాత్రం పాలు అయ్యేది? పది లీటర్లు అయ్యేదా? ముందేతలు అయితే పది పది లీటర్లు పాలు అయ్యేదంట. ఇప్పుడైతే ప్రస్తుతానికి రెండో ఈతగా చెప్తున్నారు. ఆవు అయితే చాలా బాగుంది, పెద్ద ఆవే. ఇప్పుడు ఆయన ఫోన్ నెంబర్ అయితే కనుక్కుందాం అండి. ఆయన ఫోన్ నెంబర్ అడిగి తెలుసుకుందాం. అన్నా ఎంత చెప్తున్నారు రేటు? డెబ్బై రెండు వేలు చెప్తున్నారా?
తొలిసూరు పడ్డానా? తొలిసూరా? రెండో ఈత, రెండో ఈత చెప్తున్నారండి. తొలిసూరులో ఏమాత్రం పాలు అయ్యేది? ఎనిమిది లీటర్లు అయ్యేదంట. ఎవరైనా కావాలంటే ఆయన నెంబర్ అయితే కనుక్కుందాం. అన్న మీ ఫోన్ నెంబర్ చెప్పరా? మీ phone number double seven three one triple eight double double three six. ఈ ఆవు అయితే ఈ అన్న దగ్గర ఉందండి. రెండు ఈతగా చెప్తున్నారు. తొలిసూరులో అయితే ఎనిమిది లీటర్లు పాలు అయ్యేదంట. ఎవరైనా కావాలంటే మనం చెప్పాం కదా, ఆయన కాంటాక్ట్ నెంబర్కి అయితే డైల్ చేసి తీసుకోవచ్చు. ఆవు అయితే బాగానే ఉంది. ఈ హెచ్ఎఫ్ పైన పదమూడు వేలు చెప్తున్నారండి. ఈ హెచ్ఎఫ్ పైన పదమూడు వేలు చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. ఎవరిది ఇది? ఇక్కడ కట్టేసి వెళ్ళిపోండ్రు. ఎవరిదో కానీ కట్టేసి వెళ్ళిపోండ్రు. ఆరు వేలు కొన్నారా? ఎవరు? మా చిన్న నాలుగు అడిగారే పెయిన్ ఎక్కువే పెయ్యలు గట్రా అంత రేట్లు ఉన్నాయి అన్న. ఎంత తీసుకున్నారా?
ఇంకెన్ని రోజులు ఉందా ఏంటానికి? ఇంకో పది రోజులు పది రోజులు ఉంటుంది. పది రోజులు కాస్తుందండి.
డెబ్బై మూడుకి అయితే తీసుకున్నారంటండి. డెబ్బై మూడు వేలు కొన్నారట. ఆయన తొంభై వేలు చెప్పారు కాస్ట్ అయితే. డెబ్బై మూడు వేలు చెప్పారు, డెబ్బై మూడు వేలు తీసుకున్నారు. ఆవు బాగా సెట్ అయింది ఆయనకి. డెబ్బై మూడు అంతే. Seven okay sorry nine seven zero five eight one seven three eight seven.
Nine seven zero five eight one seven three eight seven.
ఫైనల్గా ఎంత అయితే ఇచ్చేస్తారు ఆవుని?
మనకి ఏదో కూలి పని ఎత్తిచ్చేద్దామండి. ఇక్కడ నుంచి రెండు వేలు కిరాయి వస్తుంది, డెబ్బై ఐదు కింద వెళ్తుంది. ఏం కొన్నారా?
డెబ్బై వేలు.
ఈయనైతే డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల మధ్యలో వస్తే ఇచ్చేసేలా ఉన్నారు. కావాలంటే ఎవరైనా సరే మనం స్క్రీన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్ డైల్ చేసి తీసుకోవచ్చు. టైం పడుతుంది ఏంటానికి? ఇంకో వారమా? ఇంకా వారం టైం అయితే ఉందంటండి. తొలిసూరు పడ్డ అరవై ఐదు వేలు చెప్తున్నారు. బేరం అయితే ఉంటుంది. ఇప్పుడు ఆయన నెంబర్ అయితే మనం ఫోన్ నెంబర్ అడుగుదాం ఆయన్ని. మీ ఫోన్ నెంబర్ చెప్పండి. మీ ఫోన్ నెంబరు తెలీదా? మీ ఫోన్ నెంబరు మీ కుర్రోళ్ళ దేవలది కూడా లేదా మీ దగ్గర? ఇందులో మనం చెప్తాం, మీ దగ్గర సేల్ అయిపోయింది అనుకో అయిపోద్ది. మన యూట్యూబ్లో పెడితే మీ మీ నెంబర్ ఉందనుకో చాలా మంది చూస్తారు. Okay okay. తమ్ముడు దూడ ఎంత? పదిహేను వేలు చెప్తున్నావా? నాటు దూడ పదిహేను వేలుగా చెప్తున్నారు. జత ఎలా చెప్తున్నావు? రెండు ఓట్లు జత నలభై ఎనిమిది వేలా? జత రెండు ఓట్లు నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నారండి. కట్టడా కట్టడానికి రెడీగా ఉన్నాయి, కట్టేస్తే. ఫోన్ నెంబర్ తెలీదా? అన్నా గురి మీయా? మీయా కాదా? నేను
తొంభై చెప్తున్నాం.
తొంభై ఐదు వేల కట్టేయా ఒకసారైనా?
కట్టి
కట్టే కన్ సూలు కన్ఫర్మ్ లేదా? సూలు కన్ఫర్మ్ లేదా?
నెలపలు ఆతాయి అబ్బాయి.
ఓకే, నెలపల అటు నెలపల అటు ఇటు ఉంటాయా? సరే, ఏం లేదు. మీ ఫోన్ నెంబర్ ఐడియా ఉందా మీకు?
ఏం లేవు.
తెలీదా? మీ కుర్రోళ్ళు ఎవరికి కూడా తెలీదు?
ఎందుకు
యాభై ఐదు వేలకి అయిందా? రే జత జత యాభై ఐదు వేలకా?
జత
బాగానే ఉంది. మళ్ళీ వదిలేసారా?
వదిలేసాను పట్టుకుందాం, ఆరు మంది కొనుక్కుందాం.
ఆహా,
మూడు ఉంది ఆల్రెడీ.
ఇది కూడా ఇంకొక ఆరు యాభై ఐదు వేలు కట్ట జత. ఇదైతే ఆల్రెడీ జత రెండు యాభై ఐదు.
జత యాభై ఐదా? కట్టేయా?
ఇది ఎవరి ఎవరి? ఆహా, అయ్యి ఆలయనా?
అమ్మేశారా? ఏమో మరి బేరం తెలుస్తుంది. ఇది సూట్ కన్ఫర్మా?
రెండిట్లో యాభై ఐదు వేలకి అడిగారంటండి జత. బాగానే ఉన్నాయి ఇక్కడ. మొన్న మనం బలిఘట్టం మార్కెట్లో చూసిన దానికన్నా ఇక్కడ అచ్యుతాపురంలో మార్కెట్లో అయితే రేట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయి. జనాల రెస్పాన్స్ కూడా బాగుంది. ఈ గేదెలు అన్న దగ్గర ఉన్నాయి. ఆయన నెంబర్ అయితే మీకు చెప్తున్నాను, కావాలంటే ఆయనకి కాల్ చేసి తీసుకోవచ్చు. అన్న మీ నెంబర్ చెప్ప.
Eight double zero eight zero six zero nine six seven. Okay, thank you.
నాకు మొన్న బలిఘట్టం రేట్ల కన్నా దీన్ని కంపేర్ చేసి చూస్తే ఇక్కడ బాగానే రీజనబుల్గానే చెప్పారనిపిస్తుంది. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఒకసారి విజిట్ చేయొచ్చు మార్కెట్ని. ఇది ఎవ్రీ ఫ్రైడే అయితే మాత్రం జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఈ మార్కెట్ అయితే జరుగుతుంది. అనకాపల్లి నుంచి పుడిమడకు వచ్చే సెంటర్కి లైన్లో అచ్యుతాపురం సెంటర్లో ఫస్ట్ రైట్ తీసుకోవాలి. ఫస్ట్ లెఫ్ట్ కట్ అయితే మనం మార్కెట్లోకి డైరెక్ట్ మార్కెట్లోకి వెళ్తాం. ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయొచ్చు. Thank you watching our channel.